గోవింద్ రెడ్డి గారిని ఓడించడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి మన ప్రస్తుత శాసనసభ్యులు కాపు రామచంద్రారెడ్డి గారు చెప్పినారు. రామచంద్రారెడ్డి గారికి ఒకటే ఒక జవాబిస్తున్నాము. ఇన్ఛార్జిగా ఒకవేళ అక్కడ కావాలా అనుకుంటే, ఇక్కడ ఉండేటువంటి మీరు చెప్పినటువంటి లీడర్లను అందరూ కూడా ఎవరైనా అనుకుంటే, తెలుగుదేశం గవర్నమెంట్లో అంటే అప్పుడు కాలువ శ్రీనివాసుల చేతిలో నువ్వు ఓటమి చవిచూసిన తర్వాత ఒక సంవత్సరము 2 నెలల పాటు రాయదుర్గంలో ఇల్లును కూడా ఖాళీ చేసి ఓడిపోయిన మరుక్షణమే కొన్ని రోజుల్లోనే రాయదుర్గంలో నివాసం ఉంటున్నటువంటి డ్రైవర్స్ కాలనీలో నివాసం ఉన్నటువంటి ఇల్లును కూడా ఖాళీ చేసి బళ్ళారిలో చేరిపోయి పార్టీ కార్యక్రమాలు కానీ పార్టీకి సంబంధించినటువంటి ఏవి నువ్వు పట్టించుకున్నప్పుడు మేము పార్టీ కార్యక్రమాలు చేసినాం. నీ బాధ్యతను కూడా మేమే తీసుకొని వైఎస్ఆర్ పార్టీని ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఒక పక్క అధికారంలోకి వస్తే కొంత వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు భయాందోళనకు గురవుతుంటే వాళ్ళకి మేమున్నామని పోయినాం. కానీ ఎప్పుడు కూడా అప్పుడు ఉన్నటువంటి పెద్దలతోనో లేకపోతే అప్పుడున్నటువంటి మంత్రులతోనో జగన్మోహన్ రెడ్డి గారితోనో పోయి మాకు ఇన్ఛార్జ్ ఇమ్మని చెప్పేసి అడగలేదు. ఎందుకంటే పార్టీలను ఎక్కడైనా కూడా ఓడిపోతే ఎవరైనా కూడా సహజంగా అక్కడే ఉండి ఆ పార్టీని మళ్ళీ రీబిల్డ్ చేయడానికి, అక్కడ మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేసేటువంటి సంప్రదాయం రాజకీయాల్లో ఉంటుంది. కానీ నువ్వు లేకపోయినప్పుడు కూడా మేము ఆ ప్రయత్నం చేయలేదు ఎప్పుడు. అది మొదట రామచంద్రారెడ్డి గారు తెలుసుకోవాలి. రెండవ విషయము, మరి రామచంద్రారెడ్డి గారు పదే పదే ఏం చెప్తున్నారంటే గోవింద్ రెడ్డి ఓడిపోతే తట్టాబుట్ట సర్దుకొని బెంగళూరుకి వెళ్ళిపోతాడంట. అంటే గతంలో మీరు పోయినారు కాబట్టి గోవింద్ రెడ్డి కూడా అట్లా పోతాడని మీరు ఏమన్నా అనుకుంటున్నారా? గోవిందరెడ్డి గారికి ఇక్కడ దాదాపు 150 నుంచి 200 ఎకరాల పొలము ఇక్కడ సొంతంగా పొలాలు ఉన్నాయి. అతనికి ఇక్కడ ఒక ఇల్లు కట్టుకున్నాడు. అక్కడ ఆయన ఈ తాలూకా వాసి. తట్టబుట్ట సర్దుకొని ఓడిపోతే పోవడానికంటే ఊరు వదిలిపెట్టి ఈ ఆస్తులు వదిలిపెట్టి ఎందుకు పోతాడో అని అనుకుంటారు. మొట్టమొదటిసారి ఇంకొక పని ఏంటంటే మేమందరం కూడా ఈ సోకాళ్ళు ఎవరు చెప్పినారు, నేనైతేనేమి, శివ అయితేనేమి, లేకపోతే కళ్యాకుడి జయరాం రెడ్డి అయితేనేమి, లేకపోతే ఈయన పైన కూడా ఆ రకమైనటువంటి గతంలో చేసినారు యేసురెడ్డి అయితేనేమి, ఎవ్వరు కూడా మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినటువంటి దానికి మేము బద్దులై వైఎస్ఆర్ పార్టీకి పనిచేస్తున్నాం. జగన్మోహన్ వైఎస్ మన మెట్టు గోవిందరెడ్డి గారిని గెలవడానికి గెలిపించడానికి కృషి చేస్తున్నాం. ఖచ్చితంగా మెట్టు గోవిందరెడ్డి గారు గెలుస్తారు. ఓటమి అనేటువంటి సమస్య లేదు ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో. కాబట్టి దయచేసి ఆ తట్టా బుట్టా సర్దుకునేటువంటిది ఒకసారి నువ్వు పునరాలోచించుకోవచ్చు మీరు దయచేసి. గతంలో ఎవరు తట్టా బుట్ట సర్దుకొని పోయినారు ఇక్కడ రాయదుర్గం నుంచి?
ఓడిపోయినప్పుడు ఎవరు తట్టబట్టు సర్దుకొని పోయినారు. ఇది ఎక్కడెక్కడన్నా అప్పుడుండేటువంటి ఇక్కడుండే నాయకులను కానీ లేకపోతే అప్పుడుండేటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ వాళ్ళందరూ ఇప్పుడు ఉన్నారు. ఒక సంవత్సరం పాటు పైబడి మీరు ఎక్కడైనా కానీ వైఎస్ఆర్ పార్టీకి ఆ రోజు ఓడిపోయిన తర్వాత అందుబాటులో ఉన్నారు. అది గమనించాల్సినటువంటి అవసరం ఉంది. గోవిందరెడ్డికి రాబోయేటువంటి రోజుల్లో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు ఎక్కడ కూడా. రెండవది, ఇక్కడ చేసినటువంటి ఇప్పుడు పనిచేస్తున్నటువంటి కార్యకర్తలందరూ కూడా గతంలో మీరు ఎన్నోసార్లు మొన్న మొన్న మీరు బయట అమరావతిలో బయటకు వచ్చి ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి టికెట్ లేదన్నంత ముందు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా ఒక చిన్న మాట తోలనాడితే కూడా మీరే రకరకాలుగా దానికి బహిరంగ సభల్లోనూ పత్రికాముఖంగాను ఎన్నో రకాలుగా అందరినీ ఖండించినారు. మరి ఈ పొద్దు అదే జగన్మోహన్ రెడ్డిని నువ్వు పొగిడినప్పుడు మేము జగన్ని పొగిడితే మాది కరెక్టు, నువ్వు పొగుడుకు నీకు జగన్ నచ్చలేదన్నప్పుడు మేము జగన్ వెంటుంటే జగన్ బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే తప్పు అనుకోవడం అది సరైనటువంటి విధానం కాదు. ఎందుకంటే చెప్పాలనుకుంటే లోపాలు చాలా ఉంటాయి, ఎతికితే ఇంకా రకరకాల కారణాలు దొరుకుతాయి. దయచేసి ఈ రకమైనటువంటి పెట్టద్దు. రెండోది, ఈరోజే ఒక బహిరంగ సభలో ఒక మాట అన్నాడు. కొంతమంది ఈ మధ్యకాలంలో పగలంతా గోవిందరెడ్డి అనుకుంటారు, కొంతమంది నాయకులు రాత్రి వచ్చి నాతో కలుస్తారంటున్నారు. నీతో కలిసేటువంటి నాయకులు ఎవరు, వాళ్ళ పేర్లేవో బయట పెట్టు, ఎవరు కలుస్తున్నారు? మీరు నీకున్నటువంటి టికెట్ రాని సందర్భంలోన అనేక రకాలుగా వాళ్ళకందరికీ ఫోన్లు చేసి పర్సనల్గా మీరు పిలిచినారు. వాళ్ళేదో 4 ఎలక్షన్లో మీరు ఇక్కడ పోటీ చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఒక గౌరవానికి పోయినారు. పోయి మీ దగ్గర ఒకసారి ఒక పూట భోజనం చేసి వచ్చినంత మాత్రాన ఈరోజు రాత్రి పగలు వాళ్ళు అక్కడ పని చేస్తారు, రాత్రి ఇక్కడ చేస్తారంటే వాళ్ళని పార్టీలో ఎటు కాకుండా చేయాలనేటువంటి భావన మీది. ఇది కరెక్ట్ విధానం కాదు. రెండవది, మా పైన ప్రత్యేకమైనటువంటి నిందలు ఒక వ్యక్తిగతంగా మీరు రాస్తూ, అది గోవిందరెడ్డి మీరు ఏదైనా గోవిందరెడ్డి మీరు ఒక రాజకీయ ప్రత్యర్థిగా నువ్వు నిలబడాలనుకుంటే ఎక్కడైనా నిలబడు, దాన్ని మేమేమాత్రము అభ్యంతరం చేయలేదు. మీరు ఆ రోజు అమరావతిలో ఇండిపెండెంట్గా నిలబడతామన్నారు, కళ్యాణదుర్గంలో ఒకరు నిలబడతామన్నారు, రాయదుర్గంలో ఒకరు నిలబడతామన్నారు, మళ్ళీ కాంగ్రెస్కి నిలబడతామన్నారు, మళ్ళీ ఈ మధ్య కాలంలో అయితే బీజేపీ ఎంపీగా నిలబడతామంటున్నారు, ఇంకా ఈ మధ్య కాలంలో ఏమో తెలుగుదేశం వాళ్ళతో టచ్లోకి పోయినారు అని చెప్పేసి అంటున్నారు. ఇవన్నిటికీ కూడా మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి, ఏ రకమైనటువంటి క్లారిటీ మీ దగ్గర ఉందని. రెండవది, మీటింగుల్లో జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాల్లో జగన్మోహన్ రెడ్డి కార్యక్రమం గురించి మాట్లాడితే ఎవరికైనా కానీ బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మంచి కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు ద్వారా ఈ తాలూకా అభివృద్ధి చెందినటువంటి అంశాలు, ఇవి మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రత్యేకంగా ఎక్కడ ముఖ్యమంత్రి మొన్నటి వరకు ఒక నెల రోజుల ముందు వరకు జగన్మోహన్ రెడ్డిని ఆకాశానికి ఎత్తినటువంటి వ్యక్తులు మీరు. మరి ఈ పొద్దు అంత తొందరగా మరి ఆ రకంగా మాట్లాడడం అనేటువంటిది అది ఏ రకమైనటువంటి మీ వ్యక్తిత్వానికే వదిలేస్తున్నాం దాన్ని. దయచేసి ఒకటి చెప్పండి, నా వరకు నేనైతే చెప్తున్నాను, ఉపేంద్ర రెడ్డి ఆ రోజు పదవుల కోసం పాకులాడలేదు. ఈ రోజు వరకు నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి రాజకీయాల్లో నేనున్నప్పుడు పాటిల్ వేణుగోపాల్ రెడ్డి గారి ద్వారా ఒక నైతికమైన రాజకీయ నైతిక విలువలు నేర్చుకున్నాను అక్కడ. దాని ప్రకారంగా ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో కట్టుబడి పనిచేసాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా వేణుగోపాల్ రెడ్డి అన్నగారికి మా అన్నగారికి టికెట్ ఇస్తే అంతే సిన్సియర్గా వేణుగోపాల్ రెడ్డికి చేసినాం. వేణుగోపాల్ రెడ్డి ఉన్నంత వరకు కూడా మేము ఆ రోజు ఆయన ఎప్పుడు ఈ పార్టీలో ఉన్నంత వరకు లేదు, మళ్ళీ వైఎస్ఆర్లో వచ్చినాం, ఇదే వైఎస్ఆర్ పార్టీలో కొనసాగుతున్నాం. ఈ వైఎస్ఆర్ పార్టీ కోసం, నీ గెలుపు కోసం మా రక్త సంబంధికులు కూడా కాదని వాళ్ళు పొరపాటున తెలుగుదేశంలో పోతే మేము ఒక్క ఏమాత్రం ఆలోచన చేయకుండా మా సొంత గ్రామంలో ఆ రోజు వరకు ఎప్పుడు గ్రూపులు లేనటువంటి ఆ పల్లేపల్లి గ్రామంలో కూడా మేము వైఎస్ఆర్ పక్షాన్ని నిలబడి వైఎస్ఆర్ పార్టీకి పనిచేసినాం. తద్వారా నీ గెలుపుకి అక్కడ ఆ రోజు మేము కూడా నిలబడే పరిస్థితిలో ఆ ఊర్లో రాజకీయం ఏముంటుందో అనేది మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా నీకంతే బద్ధంగా పనిచేస్తున్నాం ఈ పొద్దుటి వరకు. నీ దగ్గర ఎప్పుడున్న ఈ 4.5 సంవత్సరాల్లో పోనీ అధికారం వచ్చినటువంటి 4.5 సంవత్సరంలో ఎప్పుడైనా ఏ కోశానైనా ఏదైనా కానీ నిన్నేదో నీ గురించి ఏమైనా మేము ఆశించినామా? ఇంకా చెప్పుకోపోవాలి విధంగా చెప్పుకోవాలంటే ఆశించడం కాదు, కానీ ఇంకా వేరే రకమైనటువంటి నష్టం కూడా జరిగింది. కానీ అది ఇప్పుడు ఈ సందర్భంలో నేను చెప్పదలుచుకోలేదు. అదే టైం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు అది కూడా చెప్తాం మేము. ఎప్పుడు కూడా ఉపేంద్ర రెడ్డి ఎప్పుడు పదవుల కోసము, ఇన్ఛార్జీల కోసము బాగా పనిచేసేటువంటి వ్యక్తిని ఓడిపోవాలని చేసేటువంటి ఒక పరిస్థితి ఎప్పుడు రాదు. మేమే కాదు, నేనే కాదు, ఎవరైనా కేశవరెడ్డి అయితేనేమి, చైర్మన్ అయితేనేమి, లేకపోతే మా ఉషమ్మ భర్త జయరామ్ రెడ్డి అయితేనేమి, ఆ పిల్లోడు నవీన్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా గతంలో నీ విజయానికి కృషి చేసిన వాళ్ళు కదా. అంటే ఈరోజు ఆ రోజు నీకు జగన్మోహన్ రెడ్డి క్యాండిడేట్గా నువ్వు నిలబడితే నీకు చేస్తే కరెక్ట్. ఈరోజు మెట్టుగోవిందరెడ్డి అధిష్టానం మెట్టుగోవిందరెడ్డికి ఎమ్మెల్యేగా టికెట్ ఇస్తే వాళ్ళ పైన రాద్ధాంతాలు, లేకపోతే అపవాదులు, సోషల్ మీడియాలోన రకరకాల మాటలు చేతలు చేసేటువంటిది ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి. ఎందుకంటే మీరు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు, మీకుగా మీరు డైరెక్ట్గా ఈ రకమైనటువంటి పోస్టులు పెట్టినందువల్ల మేము బయటకు వచ్చి చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. లేకపోతే నాకు తెలిసి మేము కూడా ఈ ఎన్నికలు అయ్యేంత వరకు కూడా, లేకపోతే భవిష్యత్తులో కూడా నీతో కొన్ని సంవత్సరాలు ప్రయాణం చేసినాం కాబట్టి నిన్ను విమర్శ కూడా చేయకుండానే ఎన్నికలు చేయాలని చెప్పేసి మేము అనుకున్నాం. కాకపోతే మీ అంతకు మీరే మా క్యారెక్టర్ పైన అసోసియేషన్ చేస్తున్నారు మీరు. సో ఇది కరెక్ట్ కాదు. మొన్నటి వరకు బావా బావా అని చెప్పేసి అని పిలుచుకున్నటువంటి వ్యక్తులు మనము ఈ రకమైనటువంటి పద్ధతి మార్చుకోండి. రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మెట్టు గోవిందరెడ్డి విజయాన్ని ఎవరు ఆపలేరు. దానికి అందరం మేము సమిష్టిగా కృషి చేస్తాము. ఏ పదవులు, ఏ లాభాపేక్ష లేకుండా పార్టీకి పనిచేస్తాము. పెద్దిరెడ్డితో మాకేదో క్లోజ్ ఉన్నంత మాత్రాన, లేకపోతే ఇంకో బొత్స సత్యనారాయణతో, గతంలో కూడా నాకు ఈ పెద్దిరెడ్డితోనే కాకుండా అంతకుముందు ఇన్ఛార్జ్ మంత్రి బొత్స సత్యనారాయణతో కూడా ఉండే. బొత్స సత్యనారాయణ దగ్గరికి పోయి ఏది నాకు ఈయనకి వ్యతిరేకంగా పోయి నేనేది చెప్పలేదు, లేకపోతే తీసుకుని వచ్చి నేను చేయలేదు. పార్టీ నిర్ణయం తీసుకునింది, దానికి మీరంతా కూడా పార్టీని గౌరవిస్తారని చెప్పేసి పబ్లిక్ అంతా అనుకోనింది, ఓటర్లు కూడా అందరూ అట్లే అనుకున్నారు. దానికి వ్యతిరేక దిశలో పోతుండేటువంటి మీరు కాబట్టి దయచేసి ఇన్ఛార్జిగా ఎవ్వరు కూడా ఈడుండేటువంటి మాలో ఎవ్వరు కూడా మెట్టు గోవిందరెడ్డి ఓడాలని అనుకోవడం లేదు, మెట్టు గోవిందరెడ్డిని గెలిపించాలని తెల్లవారుజామున 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మా శరీరంలో ఓపుకున్నంత వరకు ఇప్పటికే తిరిగినాం, తిరుగుతున్నాం. రాబోయే రోజుల్లో ఎన్నికల రోజు వరకు కూడా ఆ బాధ్యత మెట్టు గోవిందరెడ్డిని బాబు గెలిపించేటువంటి బాధ్యతలో మా వంతు పాత్ర మేము పూర్తిగా నిర్వహిస్తాము. ఎటువంటి పరిస్థితుల్లో జంకేది లేదు, కొంకేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను.